హాయ్ అండి, ఈ వీడియోలో మనం గోంగూర కర్రీ ఎలా గోంగూర పచ్చిరొయ్యలు కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. గోంగూరతో 3 రకాలు తయారు చేస్తున్నానండి, అది మీకు చూపిస్తున్నాను ఎలా చేసుకోవాలన్నదని. మార్కెట్ నుంచి కేజీ గోంగూర తెచ్చుకున్నానండి. అవి శుభ్రంగా ఒలుచుకొని పళ్ళెంలో పెట్టుకోవాలండి. ఒకటి ఒకటి ఆకు తునుముకోవాలా. ఇవి శుభ్రంగా తీసుకున్నాయి ఇవన్నీ ఇలా మొత్తం ఒలిచేసుకోవాలండి. కట్టలో ఒక్కో చెట్టు తీసి ఇలా ఒలుచుకోవాలండి. ఇవి ఒలుచుకున్నాయన్నీ శుభ్రంగా నీటిలోనూ కడుక్కోవాలండి. ఈ కాళ్ళు లేకుండా ఆకులే తుంచుకోవాలా. ఇవి శుభ్రంగా ఒలుచుకోవడం కొంచెం లేట్ అవుతుంది కానండి, కర్రీ అయితే తొందరగానే అయిపోద్ది. ఈ గోంగూర అంతా శుభ్రంగా ఇలాగా తీసుకోవాలండి. కాళ్ళు వేరు చేసి తీసుకోవాలి, ఆకులు శుభ్రంగా తీసుకోవాలి. ఇది తీసుకున్న గోంగూర అంతా ఒక చిన్న పళ్ళెంతో పళ్ళెం వచ్చిందండి. ఇది కేజీ గోంగూర నేను మార్కెట్ నుంచి తెచ్చుకున్నది. ఇది 3 రకాలుగా ఉపయోగిస్తున్నానండి. ఒకటే కూరతోటి 3 వెరైటీలుగా చేస్తున్నాను. గోంగూర పచ్చిరొయ్యలు ఒకటి, ఒకటి మటన్ గోంగూర, ఒకటి గోంగూర పచ్చడినండి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలన్నది చూపిస్తాను. ఈ బకెట్లోనూ వాటర్ వేసుకోవాలండి. బకెట్లో వాటర్ వేసి శుభ్రంగా పైకి కిందకి ఇలాగ గుంజినట్టు కడుక్కుంటే ఆకుల్ని ఇసుక అది ఉంటుందండి, ఇసుక అంతా శుభ్రంగా పోద్ది. నీళ్ళు మనకి తెల్లగా వచ్చేదాకా కడుక్కోవాలండి 4-5 సార్లు. ఎక్కువ ఇసుక ఉంటుంది, ఆ ఇసుక పోయేలాగా కడుక్కోవాలండి. పాంగ కడిగితే మొత్తం ఆకులు కంటుకున్న ఇసుక అది ఎక్కడన్నా డస్ట్ లాంటిది ఉన్నా మొత్తం అంతా పోయి నీట్గా తయారైపోద్దండి. ఇప్పుడు కడిగి ఉంచుకున్న గోంగూరనే 3 వెరైటీలుగా తయారు చేస్తున్నానండి నేను. ముందుగా పచ్చిరొయ్యలు గోంగూర తయారు చేస్తున్నానండి కర్రీ. తర్వాత మటన్ గోంగూర, ఉత్తి గోంగూర పచ్చడి. ఈ గోంగూర ఎలా ఉడకబెట్టుకోవాలన్నది చూపిస్తానండి. పచ్చిమిరపకాయలు 150 గ్రాములు తీసుకున్నానండి. పెద్దవి 4 ఉల్లిపాయలు. ఇవన్నీ నీటిలో వాటర్లో వేసి ఉడకబెట్టాలండి. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి కొంచెం వాటర్ పోసి ఈ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వాటర్లోనే వేసుకోవాలండి. అవి పొంగు వచ్చాక కడిగి ఉంచుకున్న గోంగూర అంతా ఇందులో పెట్టి ఉడికించుకోవాలండి గిన్నెలోను. కొంచెం కళ్ళుప్పు వేస్తున్నానండి. ఇది బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలండి. అది ఉడికేటప్పుడు కూడా స్మెల్ బాగుంటుంది. ఈ గోంగూర పచ్చిరొయ్యలు కర్రీ చాలా బాగుంటుందండి. దగ్గరికి పడేదాకా ఉడికించుకోవాలండి, వాటర్ ఇంకిపోయేలాగా. గోంగూర చాలా టేస్ట్ అయింది, మనకి ఒంటికి కూడా మంచిదేనండి ఆరోగ్యానికి. ఇప్పుడు లోపల ఉడుకుతుంది కదా, పొగలు వస్తున్నాయండి, మనకి ఆ గోంగూర ఉడికిపోయినట్టే. ఇప్పుడు మూత తీసి చూపిస్తానండి, రెడీ అయిపోయిన గోంగూర.
ఈ గోంగూరని చల్లారిన తర్వాత నేనైతే ఇప్పుడు రుబ్బు రోట్లో రుబ్బుకుంటానండి. మీకు వీలు కుదిరితే రుబ్బు రోట్లో రుబ్బుకోవచ్చు. పచ్చిరొయ్యలు గోంగూరకి కావాల్సిన పదార్థాలు చూపిస్తున్నాను. పచ్చిరొయ్యలు, పెద్ద 2 ఉల్లిపాయలు, కొంచెం కరివేపాకు, కొత్తిమీర, ఒక 8 ఎండుమిర్చి, కొంచెం ఎల్లుల్లిపాయలు, పోపులునండి. రోలు కడిగి ఉంచుకున్నాను. ఉడకబెట్టిన గోంగూర అంతా ఈ రోట్లో వేసి కొంచెం కొంచెం, మాది రోలు చిన్నదేనండి, నేను 3 వాయిల కింద రుబ్బుకుంటున్నాను. ఇందులో ఇంక వాటర్ అది ఏం పడదండి. రుబ్బుకున్న గోంగూర టేస్ట్ బాగుంటుందండి. దేనికి ఉపయోగించుకున్నా, మటన్ గోంగూరకైనా రొయ్యలు గోంగూరకైనా బాగుంటుందండి. నేను ఇప్పుడు మటన్ గోంగూర, రొయ్యలు గోంగూరకే చూపిస్తున్నానండి. గోంగూర పచ్చడి అన్నది మళ్ళీ ప్రత్యేకంగా ఆకు వేపుకోవాలండి ఆయిల్లోను. అది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత రొయ్యలు, పచ్చి రొయ్యలు వేస్తున్నానండి. ఈ కూర అయితే స్పీడ్గానే అయిపోద్దండి మనకు తొందరగానే. రొయ్యలు ఒలుచుకోవడమే కొంచెం లేట్ అవుతుంది కానీ తొక్క తీయాలి కాబట్టి మీకు ఆ వీడియో కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి ఎలా తయారు చేసుకోవాలన్నది. ఇప్పుడు రొయ్యలు కొంచెం వేగిన తర్వాత పసుపు వేసుకోవాలండి. పసుపు కొంచెం ఎక్కువే పడుతుంది, ఓ స్పూన్ వేసానండి. మనం ఇందులోనూ కారం ఏమండి, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఈ 2 మిర్చీలే కారం ఉంటుందండి మనకి, మామూలు కారం ఉండదు. ఈ పసుపు వేసిన తర్వాత కొంచెం బాగా వేగడానికి మూత పెట్టుకొని ఈ దగ్గరికి పడేదాకా ఉంచుకోవాలండి. ఇప్పుడు ఏగిపోయండి రొయ్యలు. ఇప్పుడు జీలకర్ర పోపులు వేస్తున్నానండి. జీలకర్ర, కొంచెం ఆవాలు, ఎల్లుల్లిపాయ రెబ్బ, కరివేపాకు, కొత్తిమీర. ఇవి వేగిన తర్వాత అప్పుడు మళ్ళీ వీటిని కలిపిన తర్వాత ఉల్లిపాయలు, 2 ఉల్లిపాయలు పెద్ద ఉల్లిపాయలు కట్ చేసుకున్నానండి. ఆ ఉల్లిపాయలు కూడా వేసి కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయ వేసిన తర్వాత ఉల్లిపాయలు వేస్తున్నానండి. ఈ ఉల్లిపాయ అయితే మనకి పచ్చిరొయ్యలు గోంగూరలోకి బాగా బ్రౌన్ కలర్ వచ్చే అవసరం లేదండి. ఈ ఉల్లిపాయ కూడా సన్నగా పొడవుగా తరుక్కోవాలి. ఈ కర్రీకి బాగుంటుంది పచ్చిరొయ్యలు గోంగూర కర్రీకి. ఇవి ఎక్కువ వేగ అవసరం లేదండి, ఒక హాఫు ఉడికితే సరిపోద్దండి. ఏగితేని మనకి గోంగూర రొయ్యలు కర్రీ తినేటప్పుడు, రైస్లోకి తినేటప్పుడు పంట కిందకి ఉల్లిపాయ పడితే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఆ రకంగా వేగించుకుంటే సరిపోద్దండి నేను చూపించిన విధంగాను. ఇప్పుడు గోంగూర రుబ్బు ఉంచుకున్న గోంగూర వేస్తున్నానండి. ఈ గోంగూర వేసి బాగా కలుపుకోవాలి. ఇది కొంచెం కలిపిన తర్వాత కొంచెం వాటర్ కొద్దిగా అంటే కొద్దిగా వేయాలండి. ఎందుకంటే రొయ్యలు ఉన్నాయి కదా, రొయ్యలు కూడా కొంచెం బాగా ఉడికినట్టు ఉంటుంది. మనకి తినేటప్పుడు కూడా బాగుంటుంది టేస్ట్. ఇది ఎంతో రుచికరమైన గోంగూర అండి. కొంచెం వేసాను అంతే నీళ్ళు, చిన్న గ్లాస్తో గ్లాసుడికి వేసాను. ఇది బాగా కలుపుకొని ఓ మూత పెట్టి ఒక 4-5 నిమిషాలు ఉడికించుకుంటే మనకి ఈ కర్రీ రెడీ అయిపోద్దండి. ఈ కర్రీ మామూలు రైస్కి బాగుంటుందండి. తినాలనుకుంటే చపాతీకైనా బాగానే ఉంటుంది. చపాతీ మీద రైస్కే బాగుంటుందండి. మేము రైస్కే ఉపయోగించుకుంటున్నాము. కర్రీ రెడీ అయిపోయిందండి. తొందరగానే అయిపోద్ది. ఇది మీకు ఈజీగా చేసుకోవడానికి రెడీ అయిపోతుందండి కర్రీ. స్టవ్ ఆపేసుకోవడమే, బౌల్లోకి తీసి సర్వ్ చేసుకో. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.